Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనము మిక్సీ జార్లో ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, అలాగే టమోటాలు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నవి, కొద్దిగా పసుపు, దాల్చిన చెక్క రెండు మూడు లవంగాలు, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మీరు chicken curry చేశారంటే దోశ, చపాతీ, ముద్ద, రైస్లోకి, పూరీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుంది. మీరు తీసుకునే చికెన్ బట్టి ఆయిల్ వేసుకోండి. నేనైతే ముప్పావు కేజీ చికెన్కి వేస్తున్నాను. ఆయిల్లో ముందుగా ఆవాలు, కొత్తి కరివేపాకు వేసుకొని వేయించుకొని తర్వాత మనము పేస్ట్ చేసుకున్న అల్లం పేస్ట్ని వేసుకొని బాగా కలుపుతూ వేడి చేసుకోవాలండి. ఇందులో ఉండే పచ్చివాసన మొత్తం పోవాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకున్నామంటే ఇలా అవుతుందండి. ఇలా పచ్చివాసన మొత్తం పోయి అరోమా సూపర్గా వస్తుంది. అప్పుడు మనము కడిగి పక్కన ఉంచుకున్న చికెన్ వేసి బాగా మసాలా మొత్తం దానికి పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టేసి కలుపుతూ కింద మాడిపోకుండా వదిలేయండి. చికెన్ కూడా మొత్తం మసాలా పట్టిన తర్వాత కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా చేశారంటే చా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మసాలా సాల్ట్ మొత్తము చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉడికించుకోవాలి, ఎందుకంటే కింద మాడిపోతుంది లేకుంటే. బాగా ఉడికించుకున్న తర్వాత chicken curry ready ఫ్రెండ్స్. కొత్తిమీర తీసి సర్వ్ చేసుకుంటే chicken curry ready. Thanks for watching friends.